హాయ్ అండి, welcome to Lavanya Randoms. Vinayaka Fashions నుంచి అయితే ఇవాళ మంచి ఆషాఢం sale లో dresses చూడబోతున్నాము. ఇన్ఫ్యాక్ట్ ఈ video లో ఉండే dresses ఏ కాదు, షాప్లో ఉన్న ప్రతి ఐటమ్ మీద ఆషాఢం sale పెట్టారు. Flat two hundred rupees off మీరు ఏ డ్రెస్ తీసుకున్నా అది ఏ ప్రైస్లో ఉన్నా. సో video లో కొన్ని కవర్ చేశారు, వీటి మీద కూడా మనకు ఆఫర్ వస్తుంది. Starting seven ninety nine rupees దగ్గర నుంచి ఉన్నాయి. అన్ని త్రీ పీస్ సెట్సే. దీంట్లో mul cottons, mul Chanderis, daily wear, semi partywear ఇట్లా మిక్స్డ్ ఉన్నాయండి. షాప్ వచ్చేసి చంపాపేట్లో లొకేట్ అయి ఉంటుంది, మలక్పేట్ దగ్గర. సో మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా షాప్ shopping చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. బట్ క్లారిటీగా ఉంటుంది video మీరు చూసినట్లయితే. మొత్తం పీసెస్ కానీ మొత్తం కలెక్షన్స్ కానీ యాజ్ it is మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్లో ఉంటుందో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అదే చెప్తారు. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. సో ఫుల్ ఫుల్గా అయితే video చూడండి, ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి.
Hi viewers, welcome to Vinayaka Fashions. ఇప్పుడు మనం పార్టీ వేర్లో కలెక్షన్ చేస్తున్నానండి త్రీ పీస్ సెట్లో. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనకు ఆషాఢం sale అయితే ఉందండి. అన్ని స్టోర్లో ఉన్న ప్రతి త్రీ పీస్ సెట్ పైన ఆఫర్ అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. లేదు అంటే పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేసినా కూడా మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. సైజెస్ మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మన దగ్గర అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. బట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు వాట్సాప్లో అయితే పింగ్ చేయండి. ఇప్పుడు మనం వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఆఫర్ ఏంటి అంటే మనకు నార్మల్గా ఉన్న ప్రైజెస్ కన్నా టూ హండ్రెడ్ ఆఫ్ అండి. కానీ ఖచ్చితంగా టూ సెట్స్ మాత్రం పర్చేస్ చేయాలి. టూ హండ్రెడ్ ఆఫ్ అయితే ఉంటుంది. సో నేను ఇప్పుడు ప్రైజెస్ చెప్తూ క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీలో ఫ్యాబ్రిక్ వచ్చేసి shimmer tissue fabric with lining అయితే వస్తుంది. నెక్ దగ్గర కూడా కంప్లీట్గా ఇలా కాపర్ కలర్ తోటి వర్క్ అయితే వచ్చిందండి. దుపట్టా కూడా మంచి సాఫ్ట్ ఆర్గాన్జో పైన బూటీస్ అండ్ పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా యూనిక్గా చాలా బాగా అనిపిస్తుంది. దీని బాటమ్ వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. Dark wine colour, round neck వస్తుంది. మొత్తం నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా pearl work and bead work. Dress మొత్తం కూడా ఇలా పర్ల్ వర్క్ తోటి ఇట్లా బంచెస్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. So three X L to five X L మాత్రం ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ యాక్చువల్ ప్రైస్ అండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీలో three piece set party wear అండి. అసలు ఎక్స్ట్రాడినరీ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సైజ్ మాత్రం M to double X L size అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూ. టిష్యూలో మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కూడా వచ్చేసి ఇది navy blue and light light blue, two colours mixed shade అయితే వస్తుంది. ఇట్లా ఫ్లోరల్ డిజైన్, మనకు డిజైన్ చుట్టూ కూడా ఇట్లా పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. నెక్ దగ్గర కూడా మనకు డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. పర్ల్ వర్క్ అండ్ మనకి ఇట్లా బీట్ వర్క్ అయితే ఇచ్చారు. డ్రెస్ మొత్తం కూడా మీకు ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. సేమ్ మనకు దుపట్టా కూడా tissue dupatta with self design అయితే వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, నైన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. బాటమ్ వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వైట్ అండి. వైట్లో హాఫ్ వైట్ అయితే వస్తుంది. దీనిపైన మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్గా థ్రెడ్ వర్క్. మళ్ళీ దీని చుట్టూ మొత్తం కూడా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి organza fabric with cut work అయితే వస్తుందండి. మొత్తం కూడా స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ థౌజండ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. మనకి ఇదేంటంటే హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ ఇచ్చారు ఆర్గాన్జో తోటి, కింద కూడా మనకి ఇట్లా ఆర్గాన్జో తోటి బార్డర్ అయితే వస్తుందండి. ఓన్లీ థౌజండ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. ఇది బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్ మోడల్ అండి. కలీ స్టైల్లో ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో gold అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసి ఇలా చిన్నగా స్లిట్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇట్లా బార్డర్ అండ్ కింద కూడా మొత్తం ఇలా బార్డర్ అయితే వస్తుందండి. దుపట్టాకు కూడా మనకి ఇది హెవీ వర్క్ అయితే వస్తుందండి. దుపట్టా కూడా కంప్లీట్గా ఇలా border, four sides complete border అయితే వస్తుంది. అండ్ మధ్యలో కూడా complete thread work and pearl work అయితే ఇచ్చారు. చాలా బాగుందండి పీస్ అయితే ఇది కూడా. ఇది మనకు నార్మల్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు వచ్చేసి జస్ట్ లెవెన్ ఫిఫ్టీకి అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు బాటమ్ ఇలా వస్తుంది, నావీ బ్లూ కలర్ బాటమ్ వస్తుంది. బాటమ్కి కూడా మనకి కింద ఇలా వర్క్ అయితే వస్తుందండి. బాటమ్స్ అన్నీ కూడా స్ట్రైట్ బాటమ్స్ అండి, అన్నీ కూడా ఇలా స్ట్రైట్ బాటమ్స్ అయితే వస్తాయి. స్ట్రెచబుల్ ఉంటాయి, అన్నీ కూడా స్ట్రైట్ బాటమ్స్ అయితే ఉంటాయి. సైజెస్ మాత్రం ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి. ఇది కూడా హాఫ్ వైట్ షేడ్లో మనకు మొత్తం కూడా ఇప్పుడు ప్రింటెడ్ అయితే బాగా నడుస్తుంది కదండి. సో కంప్లీట్గా ప్రింటెడ్ విత్ మధ్యలో మొత్తం కూడా ఇట్లా జరీ డిజైన్ అయితే వస్తుంది. ఇది మొత్తం కూడా ప్రింట్ అండి, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది, completely self design. And neck work కూడా కంప్లీట్గా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి దానిపైన కంప్లీట్గా ఇలా బీట్ వర్క్ అయితే ఇచ్చారండి. జస్ట్ ఇక్కడ వచ్చేసి చిన్నగా ఇలా లేస్ వర్క్ అయితే ఇచ్చారు హ్యాండ్కి, మొత్తం హ్యాండ్స్కి కూడా ఇలా ప్రింటెడ్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జో కాన్సెప్ట్లో మనకు మస్టర్డ్ ఎల్లో కలర్లో దుపట్టా అయితే ఇచ్చారు. బాటమ్ వచ్చేసి హాఫ్ వైట్ అండి. ఇది మనకు ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, మంచి లైట్ గ్రీన్లో చాలా బాగుంది డిజైన్ అయితే. సెంటర్లో వచ్చేసి మొత్తం కూడా ఇలా సిల్వర్ కలర్ జరీతోటి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. డ్రెస్ మొత్తం కూడా ఓవరాల్గా వర్క్ అయితే వస్తుందండి. సెంటర్లో వచ్చేసి మనకి ఇట్లా పోల్కా బటన్స్ అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ మొత్తం కూడా వర్క్ ఇచ్చేసి బార్డర్ కూడా వస్తుంది. కింద కూడా మనకి ఇట్లా ఏంటంటే చిన్నగా ఇలా స్లిట్ వస్తుందండి. సైడ్స్ సైడ్ స్లిట్స్ ఉంటాయి అండ్ అలాగే సెంటర్లో కూడా స్లిట్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జో పైన మొత్తం గ్రీన్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. దుపట్టా కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్. ఇది మనకు ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ అండ్ బ్రౌన్ షేడ్లో ఉంటుందండి. Maroon and brown mixed shade లాగా వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అండి. డ్రెస్ మొత్తం కూడా కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అండ్ నెక్ దగ్గర వచ్చేసి mirror work and thread work అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి క్రీమ్ కలర్తో దుపట్టా ఇచ్చి బాటమ్ కూడా మనకు క్రీమ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇందులో సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి ఇది కూడా మనకు వర్టికల్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. డ్రెస్ మొత్తం కూడా ఆల్ ఓవర్గా ఇలా క్రీపర్ డిజైన్ అయితే వస్తుందండి. దీనిపైన కంప్లీట్లీ థ్రెడ్ వర్క్, దానిపైన మొత్తం కూడా మనకి ఇలా బీట్ వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి ఇలా ఫ్యాన్సీ దుపట్టా అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్. దీని ప్రైస్ వచ్చేసి మనకు నైన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. అండ్ నెక్ వర్క్ వచ్చేసి మనకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ పైన కంప్లీట్గా బీట్ వర్క్ అయితే వస్తుంది. సెంటర్లో వచ్చేసి ఇలా బటన్స్, దుపట్టా వచ్చేసి బెనారసీ దుపట్టా అయితే వచ్చింది. డార్క్ బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్ బాటమ్ అయితే వస్తుంది. సారీ దుపట్టా అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి మాత్రం సెల్ఫ్ కలర్ బాటమ్ అండి. డార్క్ బ్లూ కలర్ బాటమే వస్తుంది. విత్ లైనింగ్ వస్తుందండి. బాటమ్ కూడా మనకు విత్ లైనింగ్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకు నైన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది మనకు green and yellow mixed shade లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు యాప్లిక్ వర్క్ అండి. ఆర్గాన్స్ వస్తుంది యాప్లిక్ వర్క్ కంప్లీట్గా. దీనిపైన మొత్తం కూడా బర్డ్ అయితే వస్తుంది. బర్డ్కి మొత్తం కూడా ఇలా వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి చాలా బాగుందండి. చాలా హెవీగా చాలా బాగా ఇచ్చారు దుపట్టా అయితే. మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అండి. ఇది కంప్లీట్గా సెల్ఫ్ డిజైన్. మొత్తం కూడా ఇలా బర్డ్ వచ్చేసి వన్ సైడ్ మొత్తం ఇలా వీవింగ్ వేవ్స్ డిజైన్ లాగా వచ్చేసి వన్ సైడ్ మొత్తం కూడా ఇలా ఇచ్చారు. దీనికి మేజర్గా అట్రాక్షన్ ఏంటంటే dark green colour border and dark green colour తోటి డిజైన్ రావడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది అండి ఇది కాంబినేషన్ అయితే. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. దీంట్లో మనకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్లో. ఇంకొకటి వచ్చేసి లావెండర్. ఇది వచ్చేసి లావెండర్కి వచ్చేసి సేమ్ యాప్లిక్ వర్క్, బట్ ఇది ఏంటంటే ఎలిఫెంట్ వస్తుంది. ఎలిఫెంట్ చుట్టూ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి మధ్యలో మొత్తం కూడా ఫ్లవర్స్ అండ్ కింద మొత్తం కూడా ఎలిఫెంట్స్. టూ సైడ్స్ కూడా సేమ్ ఇలాగే వస్తాయండి. కింద వచ్చేసి ఇట్లా టాజిల్స్. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్. నెక్స్ట్ దాంట్లోనే ఇంకొక కలర్ అయితే ఉంది, పింక్ కలర్ అండి. పింక్లో వచ్చేసి మనకు బటర్ఫ్లై ఇచ్చారండి. బటర్ఫ్లై ఇది కూడా మనకు యాప్లిక్ వర్క్ ఆర్గాన్తో పైన డిజైన్ అయితే వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో దుపట్టా, మధ్యలో మొత్తం కూడా ఫ్లవర్స్ అండ్ కింద వన్ సైడ్ మొత్తం కూడా ఇట్లా హాఫ్ వచ్చేసి బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. మనకి ఎక్కడైతే ఇది యాప్లిక్ వర్క్ ఇచ్చారో సేమ్ అదే మనకు దుపట్టాలో ఇచ్చారు. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ.
ఇది వచ్చేసి వర్టికల్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. కంప్లీట్గా వైట్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది ఆఫీస్ వేర్కే కానివ్వండి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా బాగుంటుంది. చాలా నీట్గా చాలా బాగుంది. అండ్ మోస్ట్లీ థ్రెడ్ వర్క్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలర్ కూడా మంచి బేబీ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. దుపట్టా కూడా మొత్తం మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. దుపట్టా పైన కూడా మనకు కంప్లీట్గా ఇలా మనకు థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మంచి ఫాలింగ్ దుపట్టా అండి, షిఫాన్లో అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ బాటమ్. ఇది మనకు ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి, only nine hundred price. Next one more వచ్చేసి వర్టికల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఎల్లో అండి, yellow and green mixed shade. ఇది కూడా వైట్ వైట్ పైన కంప్లీట్గా ఇలా మనకు హకుబా డిజైన్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అండి. వైట్ పైన కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకు కింద కూడా సేమ్ మనకి ఇక్కడ ప్యాచ్ వర్క్ ఏదైతే ఇచ్చారో అది మొత్తం మనకి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ హ్యాండ్కి కూడా సేమ్ మనకు అలాగే బార్డర్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. కాటన్ మల్ కాటన్లో ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. సెంటర్లో వచ్చేసి మనకి ఇట్లా బర్డ్ డిజైన్ తోటి ట్రీ అండ్ బర్డ్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. మధ్యలో వచ్చేసి చిన్న చెమ్కీ వర్క్ కూడా వస్తుందండి. ఇక్కడ మొత్తం కూడా మనకి ఇట్లా బాందిని డిజైన్ లాగా ఇచ్చారు. ఫుల్ గేరాతో వస్తుంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. దుపట్టా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఫోర్ సైడ్స్ మొత్తం కూడా ఇలా బార్డర్ అయితే ఇచ్చారండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. త్రీ పీస్ సెట్ మల్ కాటన్ అండి ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. మనకు లైట్ బ్లూ కలర్ తోటి దుపట్టా అయితే ఇచ్చారు. నెక్ వర్క్ మొత్తం కూడా ఇలా వీ నెక్ అయితే ఇచ్చేసి జర్దోజీ వర్క్ అయితే వస్తుంది. థ్రెడ్ వర్క్ అండ్ జర్దోజీ అయితే వస్తుంది. డ్రెస్ మొత్తం కూడా చిన్న చిన్నగా ఇలా బూటీస్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ అండి. లైట్ స్కై బ్లూ కలర్ తోటి దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకు స్కై బ్లూ కలర్లోనే ఇచ్చారు. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. క్లాత్ వచ్చేసి మష్రూమ్ సిల్క్ క్లాత్ అండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ ఇది వచ్చేసి ఎల్లో అండి. ఇది వచ్చేసి మనకు బగల్పూరి క్లాత్ అయితే వస్తుంది. మీకు ఇది మొత్తం కూడా కంప్లీట్గా సెల్ఫ్ జెరీ వస్తుందండి. దీనిపైన మొత్తం కూడా సెల్ఫ్ gold కలర్తో మనకి ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అది మొత్తం కూడా కంప్లీట్గా సెల్ఫ్ జెరీ. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, కంప్లీట్గా సెల్ఫ్ జెరీ అయితే వస్తుంది. దీనిపైన మనకు వైట్ కలర్ యాప్లిక్ వర్క్, దానిపైన కంప్లీట్గా ఇలా పర్ల్ వర్క్ బీట్ వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి ఇట్లా మనకు కాన్సెప్ట్లో అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. బాటమ్ వచ్చేసి ఎల్లో వస్తుంది. ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్, ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. స్ట్రైట్ కట్లో ఉంది, కానీ మనకి ఏంటంటే కొంచెం గేరా ఎక్కువ వస్తుంది. ఏ లైన్ మోడల్ లాగా వస్తుంది. స్ట్రైట్ కట్లో A line style, completely thread work అండి. ఇదంతా కూడా కంప్లీట్లీ థ్రెడ్ వర్క్. పైన కూడా మనకు బ్రాసో డిజైన్ అయితే వస్తుంది. వీ నెక్ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి కూడా మనకు మల్ కాటన్లో కంప్లీట్గా ఇలా బూటీస్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుందండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. దానికి మనకు ఇలా కంప్లీట్గా వర్క్ అయితే వస్తుంది. Pearl work and bead work అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఫెస్టివల్స్కి తక్కువ బడ్జెట్లో చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అన్నీ కూడా ఈరోజు. సో ఇది వచ్చేసి మనకు half white and green colour కాంబినేషన్లో దుపట్టా అయితే వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. కాటన్లో వైట్ కలర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. పైన వచ్చేసి thread work and pearl work అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకు దుపట్టా ఇలా పింక్ కలర్ తోటి దుపట్టా అయితే ఇచ్చారండి. దుపట్టా చాలా పెద్దగా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కాటన్, మిక్స్డ్ కాటన్, భాగల్పూరి కాటన్లో అయితే దుపట్టా వస్తుంది. ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ ఫిఫ్టీ. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. వైట్లోనే మనకు బాటమ్ వస్తుంది. దీంట్లో మనకు టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, pink and blue colour. Dupatta వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి వైట్ అండి, ఖాదీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి khadi cotton fabric with lining అయితే వస్తుంది. డ్రెస్ మొత్తం కూడా ఇలా కంప్లీట్గా ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. మొత్తం మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. చాలా బాగుందండి. అండ్ ఇది పక్కకు మనం డాట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్గా self design, self design and మొత్తం డ్రెస్ మొత్తం కూడా ఇలా embroidery design and neck work వచ్చేసి ఇలా మిర్రర్స్ అయితే వస్తాయి. దుపట్టా కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది చూడండి. మల్టీ కలర్స్ తోటి దుపట్టా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్ అండి. మనం దీంట్లో ఆల్రెడీ గ్రీన్ కలర్ చూసాము. ఇప్పుడు వచ్చేసి లావెండర్లో కూడా ఈ కలర్ అయితే అవైలబుల్ ఉంది. మొత్తం కూడా డ్రెస్ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది, కంప్లీట్గా థ్రెడ్ వర్క్. దుపట్టా వచ్చేసి ఫ్యాన్సీ దుపట్టా, హ్యాండ్స్కి కూడా ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఇది నైన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో ఉంది. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూ అండి. టిష్యూలో డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో నెక్ వర్క్ మొత్తం కూడా కడ్డానా వర్క్ అయితే వస్తుందండి. మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసి దీనికి మొత్తం కూడా మనకు కంప్లీట్గా ఇలా బూటీస్ డిజైన్ అయితే వస్తుంది. కంప్లీట్గా జరీ అండి, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్స్తో సహా మనకు మొత్తం కూడా జరీ వస్తుంది. దుపట్టా వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే దుపట్టా ఇచ్చారు. Light green and dark green colour కాంబినేషన్లో టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో ఉందండి. బాటమ్ కూడా మనకు సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దీనిపైన మొత్తం కూడా మనకు థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసి ఇలా స్లిట్ అండ్ సై సైడ్కి కూడా ఇలా స్లిట్ అయితే ఉంటుంది. దుపట్టా వచ్చేసి వైట్ పైన లావెండర్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి పీస్. ఇది కూడా చిన్నగా ఆఫీస్ వేర్కి కానివ్వండి, నార్మల్గా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి కూడా సింపుల్గా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఇది కూడా మనకు థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్లోనే వర్టికన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ అయితే వస్తుంది. కంప్లీట్లీ విత్ లైనింగ్ వస్తుంది. మోస్ట్లీ ఇదంతా కూడా మనకు పర్ల్ వర్క్ అండి. Pearl work and thread bead work వస్తుంది. దీనికి మనకు బార్డర్ వచ్చేసి ఇలా గోటా వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. టై అండ్ డై టైప్లో థ్రెడ్ వర్క్. బాటమ్ వచ్చేసి వైట్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. దీనికి మనకు ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్లో లైట్ సీ గ్రీన్ కలర్లో కంప్లీట్గా మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది మొత్తం కూడా ఓన్లీ థ్రెడ్ వర్క్ అండి. మధ్యలో మొత్తం కూడా ఇలా బూటీస్ వస్తాయి, జరీ బూటీస్ అయితే వస్తాయండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దీనిపైన సెల్ఫ్ కలర్ బాటమ్, దుపట్టా వచ్చేసి ఇట్లా వైట్ కలర్ బాటమ్ దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి white and sea green colour కాంబినేషన్లో దుపట్టా అయితే వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో. ఓకే అండి, ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా. ఇవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంది. సో అందుకని చెప్పేసి మీరైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అంటే మీరు స్టోర్ విజిట్ చేయండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. అండ్ మళ్ళీ అలాగే మనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి వినాయక ఫ్యాషన్స్ అని ఉంటుంది. ఇన్స్టాలో వచ్చేసి వినాయక డాట్ ఫ్యాషన్స్ అని ఉంటుంది. సో మీరు రెగ్యులర్గా ఫాలో అవుతే మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఉంటాయి. ఓకే అండి, thank you.